బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షులు బండి సంజయ్ అరెస్టును నిరసిస్తూ రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ విధానాలకు నిరసనగా బీజేపీ కార్యకర్త గంగుల శ్రీనివాస్ అనే వ్యక్తి మృతి చెందడాన్ని నిరసిస్తూ రుద్రంగి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షులు కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడైన బండి సంజయ్ అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ ఒంటిపై కిరోసిన్ పోసుకొని ఆత్మహత్యకు పాల్పడ్డ బీజేపీ కార్యకర్త శ్రీనివాస్ మృతి చెందడం ఘటనకు నిరసనగా రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలు నిరసిస్తూ రుద్రంగి బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం రోజున ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా రుద్రంగి భారతీయ జనతా పార్టీ మండల శాఖ అధ్యక్షులు పడాల గణేష్ మాట్లాడుతూ బీజేపీ కార్యకర్తలతో పాటు నేతలపై ప్రభుత్వం దమనకాండను కొనసాగిస్తుందని, దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా అన్నారు. కార్యక్రమంలో ఆయన వెంట ఉప సర్పంచ్ నరహరి, అశోక్ రెడ్డి, అల్లూరు రవీందర్, పడాల పవన్ కుమార్, బాస రాజేందర్, కొక్కుల శ్రీనివాస్, దేగవత్ దేవేందర్ తదితరులు హాజరయ్యారు.
రుద్రంగి మండల కేంద్రంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో దహనం చేయడం జరిగింది. మరి మొన్న ఒకటో తారీఖు నాడు హైదరాబాద్లో రాష్ట్ర పార్టీ ఆఫీస్ ముందు నాంపల్లిలో గంగాల శ్రీనివాస్ అనే కార్యకర్త బండి సంజయ్ను అక్రమంగా అరెస్ట్ చేసినందుకు నిరసనగా తాను పెట్రోల్ పోసి తగలబెట్టుకున్నాడు. మరి నాలుగు రోజులు శరీరాల శరీరం దహనమైన దాంతో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న బతకలేకపోయిండు. మరి ఆయన చనిపోవడానికి కారణం ప్రభుత్వమే. మరి సీఎం గారే దానికి బాధ్యత వహించాలి. ఈ అక్రమ అరెస్టులు కానీ, ఈ అక్రమ కేసులు పెట్టడం కానీ ఇవి చూడి చూసి ఓరు ఆయన ఆత్మ అది కాకనే ఆయన ఆత్మ బలిదానం చేసుకున్నాడు. ఈరోజు.